హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకు పన్నీర్ పరాటా చేసి చూపించబోతున్నాను. సో దానికి కావాల్సింది పన్నీరు. ఈ పన్నీర్ని మనము చక్కగా తురిమేసుకోవాలి. నేను పన్నీర్ తురమడం స్టార్ట్ చేశాక దీన్ని వీడియో తీయాలని గుర్తుకు వచ్చిందనమాట. సో మధ్యలో ఆపేసి రికార్డ్ చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే ఈ పన్నీర్ని అంతా తురిమేసుకుందాము. సో పన్నీర్ని ఇలా చక్కగా గ్రేట్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఇక్కడైతే ఫ్రోజన్ పన్నీర్ దొరుకుతుంది. ఫ్రెష్ పన్నీర్ చాలా చాలా రేర్గా దొరుకుతుంది. మీ టేస్ట్కి సరిపడినంత కారం, ఇది ధనియాల పొడి అన్నమాట, మీ టేస్ట్కి సరిపడినంత. నేనైతే హాఫ్ స్పూన్ వేస్తున్నా ఫ్లేవర్ కోసం. అండ్ ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది కొత్తిమీర, ఫోర్ చిల్లీస్ అండి, సన్నగా కట్ చేసి వేసుకున్నాను. మీకు వద్దు అనుకుంటే ఉత్త కారం వేసుకోవచ్చు. సో వీటిని చక్కగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, ఈ పన్నీర్ పరాటా చాలా బాగుంటుంది. వేడి వేడి మీద తిన్నారంటే ఇంకా మీరు వదిలిపెట్టరు అసలు. చల్లగైనా కూడా బాగుంటుంది. చల్లగా అయితే అదొక చీజ్ పిజ్జా మాదిరి వస్తుందన్నమాట టేస్ట్. మీకు ఇంకేమైనా మసాలాలు నచ్చుతాయి, మీరు యాడ్ చేసుకోవాలి అనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇదంతా చక్కగా కలిసింది. పన్నీర్ పరాటాలోకి ఇది బేస్ అన్నమాట. సో ఇప్పుడు ఇదంతా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ గోధుమ పిండిని నేను ఆల్రెడీ తడిపేసి పెట్టుకున్నాను. సో ఈ స్టఫింగ్ మీకు చూపించాలని అనిపించింది. సో గోధుమ పిండి ముద్దని కాస్తంత స్ప్రెడ్ చేసుకొని దాంట్లో పన్నీర్, మీకు ఎంత సైజు కావాలో అంత సైజు పన్నీర్ ముద్దని ఈ గోధుమ పిండిలో అలా పెట్టేసుకొని స్టఫ్ చేసుకోవడమే అన్నమాట.
నేను ఈ పన్నీర్ని రెండు రకాలుగా కలిపాను. ఒక దాంట్లో చిల్లీస్ అండ్ కొరియాండర్ వేశాను, మరొక దాంట్లో ప్లెయిన్గా కలిపి ఉంచాను. మా బాబు చిల్లీస్, కొరియాండర్ లీవ్స్ అలా తినేటప్పుడు కనిపిస్తే వాడు పేచి పెడతాడనమాట. సో అందుకే వాడికి వేరేగా, మా నాకు మా పాపకి హస్బెండ్కి వేరేలాగా కలిపాను అనమాట. సో అలా స్టఫ్ చేసుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవడమే రోలర్ తోటి. అంతేనండి పన్నీర్ పరాటా. స్టఫింగ్ స్పైసీగా తినాలి అనుకుంటే అలాగా చిల్లీసు, కొంచెం కారం పొడి అలా అన్నీ వేసేసుకోవచ్చు. వద్దు అనుకుంటే జస్ట్ ప్లెయిన్ కారం పొడి కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా బ్రేక్ఫాస్ట్లోకి నేను చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి పంకిన్ సూప్. బ్రేక్ఫాస్ట్లో సూప్ అండ్ పన్నీర్ పరాటా. పన్నీర్ పరాటా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. పన్నీర్ పరాటా కాల్చేటప్పుడు నెయ్యిని వాడారనుకోండి అద్భుతంగా ఉంటుందన్నమాట. పన్నీర్ పరాటాని బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్ బాక్స్లోకి, డిన్నర్కి ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. కానీ వేడివేడిగా తింటే మాత్రం దాని రుచే వేరన్నమాట. America లో దొరికే గోధుమ పిండి ఇండియాలో దొరికే గోధుమ పిండి అంత క్వాలిటీ అనిపించదు నాకైతే. ఎన్నో రకాల బ్రాండ్స్ వాడా నేను. మా మదర్ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఆవిడ గోధుమ పిండిని చూసి ఏంటే ఇలా ఉంది, ఇది ఎందుకు ఇలా ఉంది అని ఆవిడ ఆశ్చర్యపోయేవాళ్ళు. చల్లగా అయిపోతే కడక్ అయిపోయాయి అనమాట. ఎంత గట్టిగా తడిపిన పిండిని మాత్రము వేడి వేడిగా తిన్నప్పుడు మాత్రం స్మూత్గా అనిపిస్తాయి. చూసారా పన్నీర్ పరాటా ఎలా చక్కగా పొంగిందో. ఇది ఇలా కట్ చేసుకొని అలా పెరుగులో కానివ్వండి, లేదంటే ఎనీ కర్రీస్లో మీరు గ్రేవీ టైప్ కర్రీస్లో నంచుకొని తింటే చీజీగా చాలా యమ్మీగా ఉంటుంది. మేమైతే మా లంచ్ బాక్సెస్లోకి పన్నీర్ పరాటా చక్కగా వాడేస్తాను. ఇది కాస్త చల్లగా అయ్యాక, మరీ చల్లగా కాకుండా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్ చేసి లంచ్ బాక్స్లో పెట్టేస్తాను అనమాట. సో వాళ్ళు లంచ్ తినే టైంకి కూడా అది కడక్ అవ్వకుండా చాలా సాఫ్ట్గానే ఉంటుంది. ముఖ్యంగా వేడి వేడి దానిపైన నెయ్యి పెట్టి కాలిస్తే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో హాలిడేస్ Season కదండి, సో గ్రాసరీస్ అయితే బాగానే పడుతూ ఉంటాయి. పిల్లలు పూట పూటకి ఏదో ఒకటి డిఫరెంట్గా కోరుకుంటూ ఉంటారు. చలికాలం కదా, కాస్త కారం కారంగా క్రంచీ ఐటమ్స్ ఎక్కువగా తినబుద్ధి అవుతూ ఉంటాయని అంటూ ఉంటారు. నా చిన్నప్పుడైతే హాలిడేస్ వస్తే మా అమ్మ పెద్ద పెద్ద డబ్బాల నిండా కారపూస, తర్వాత మన కర్జికాయలు, అరిసెలు, అప్పుడు పండగలు కూడా వచ్చేది వచ్చేవి కదండి. వాటి ప్రకారంగా ఇన్నిన్ని పిండి వంటలు చేసి పెట్టేవాళ్ళు. అవే మాకు స్నాక్ అనమాట. కానీ మా పిల్లలు ఇండియన్ పిండి వంటలు పెద్దగా ఇష్టపడరు. చాలా తక్కువ వెరైటీస్ తినడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. సో షాపింగ్ నుంచి వచ్చాక ఫుల్ ఆకలైంది. నేను మార్నింగే బ్రేక్ఫాస్ట్తో పాటు మధ్యాహ్నానికి పులావ్ కూడా చేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు అదే పులావ్ అండ్ రైతా తినేస్తున్నాను. ఇంచుమించు అక్కడ నాకు టైము Three thirty four o'clock అవుతుందన్నమాట. టెక్సస్లో ఎటు వైపు చూసినా ఇండియన్ గ్రాసరీ స్టోర్స్, ఇది దొరకదు అది దొరకదని పేచీ లేకుండా ప్రతి ఒక్క ఐటెం ఇక్కడే దొరుకుతూ ఉంటుంది. కాకపోతే కొంచెం ప్రైస్ అయితే అటు ఇటుగా అయితే ఉంటుంది, తప్పకుండా ప్రైస్ కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది. కానీ ఈ సామాన్ ఆ సామాన్ అని కాకుండా మొత్తం నలుమూలల అన్ని రకాలు డాలస్లో అయితే ఇప్పుడు దొరికిపోతూ ఉన్నాయి. డాలస్లో బోల్డ్ అన్ని గ్రాసరీ స్టోర్స్ అండి. ఏ గలీలో చూసినా ఒక గ్రాసరీ స్టోర్ ఉండనే ఉన్నది అని అనిపించేలాగా grocery stores, Indian grocery stores ఉన్నాయన్నమాట. దాంతోపాటు ఇక్కడ ప్రతి సీజన్లో సీజనల్ ఫ్రూట్స్, వెజ్జీస్ కొన్నిసార్లు దొరుకుతూనే ఉంటాయి ఇక్కడ. Grocery stores, jewellery shops, boutiques ఇలాంటివన్నీ బోల్డ్ అన్ని ఉన్నాయండి ఇక్కడ. వాటన్నిటిపైన కూడా నేను ఒకరోజు వీడియో తీస్తాను. చాలామంది బొటిక్స్ వాళ్ళైతే అడుగుతున్నారనమాట వాళ్ళ బొటిక్స్ డీటెయిల్స్ నా ఛానల్లో వేయమని చెప్పి. నా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్ కూడా అడుగుతూ ఉన్నారు. నేను త్వరలోనే అవన్నీ పోస్ట్ చేస్తాను. సో నాకు కూడా ఇప్పుడు సీజన్లో, అంటే ఇప్పుడు చలికాలం కదా, ఈ చలికాలంలో ఎక్కువగా చింతకాయలు వస్తూ ఉంటాయి కదా, నాకు చింతకాయలు దొరికాయి అన్నమాట. స్టార్టింగ్లో వచ్చే చింతకాయలు బాగానే రేట్ ఎక్కువగా ఉంటాయి. ఒక ఎల్బీ వచ్చేసి సిక్స్ డాలర్స్ నుంచి సెవెన్ డాలర్స్ అలా ఉంటుంది ప్రైస్. సో నేనేం చేస్తానంటే సీజన్లోనే ఆ చింతకాయలు ఎక్కువగా తెచ్చేసుకొని చక్కగా స్టోర్ చేసుకుంటూ ఉంటాను. అది ఎలానో కూడా నేను మీకు ఫ్యూచర్ వీడియోస్లో చూపించబోతా ఉన్నాను. అలానే ఈరోజు సాయంత్రం ఒక శ్రీమంతం ఫంక్షన్కి ఇన్విటేషన్ ఉంది, దానికి కూడా వెళ్ళాలి. పాపకు ఒక పార్టీ ఉంది, సో అక్కడ కూడా పాపను డ్రాప్ చేయాలి. సో మీకు చింతకాయలు అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఒక ఇంచుమించు ఒక రెండు పిరికెళ్ళు ఉంటాయి ఈ చింతకాయలు, అంటే ఒక రెండు దోశలు ఉంటాయి అన్నమాట. ఇవి మొత్తం నైన్ డాలర్స్ అయింది నాకు. మా ఇంట్లో చింతకాయలు చాలా చక్కగా తింటారు. సో తర్వాత నేను పాపని డ్రాప్ చేసి ఇంటికి వెళ్తూ ఉన్నాను. అక్కడ మధ్యలో నాకు ఈ బుడ్డిది నా కార్కి అడ్డం పడింది. అది వచ్చేసి స్కంక్ అనమాట. రాత్రిల పూట మేము అలా బయటకు వస్తే స్కంక్ లేదంటే ఫాక్స్, కయోటీస్ ఇలాంటివన్నీ బాగా కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ చూడాలి అంటే మేము లేట్ నైట్ అప్పుడప్పుడు అలా బయటకు వచ్చేస్తూ ఉంటాము. అది చూడండి ఎంత ఫాస్ట్గా ఉరుకుతూ ఉందో, చాలా ముద్దుగా ఉంది అది మాత్రం. సో తర్వాత నేను సాయంత్రం పూట తెలిసిన వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట, వాళ్ళ శ్రీమంతం ఫంక్షన్కి. నేను ఇవేమి కూడా వాళ్ళ ఫేసెస్ ఏవి రికార్డ్ చేయలేదండి. నేను యూట్యూబ్ చేస్తానని ఎవరికీ చెప్పలేదు. సో అందుకని ఎక్కువగా రికార్డ్ చేయలేదన్నమాట. అందులో నిండు నెలలు గర్భవతి కదా, చాలామంది ఇష్టపడరు వాళ్ళ ఫేస్ని చూపించడము.
సో తన పర్మిషన్ తీసుకోలేదనే ఉద్దేశంతో తనని ఫేసే చూయించట్లేదన్నమాట. కానీ చాలా చక్కగా చేసుకున్నారు. చాలా చాలా బాగా అనిపించింది. మళ్ళీ వాళ్ళ ఇంట్లో పిల్లల సందడి ఉంటుంది. అందులో చిన్న పిల్లలు ఉన్న చోట ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది కదా. నా పిల్లలైతే చాలా త్వరగా పెద్దగా అయిపోయారని అనిపిస్తూ ఉంటుంది. సో ఇవండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.
Sorry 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 sorry.
హారతి మడుచుకుంటది.
Miya Miya నేను తిప్పి.